అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో కొత్తగా వచ్చిన ఒక కంపెనీ వచ్చింది లేదు, ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నారు, డిఎస్సీ కాదు మెగా డిఎస్సీ ఇస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగం చేసుకునే వాళ్ళకి సరైనటువంటి నోటిఫికేషన్ లేదు. దీనిపైన మన ఉన్నటువంటి ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. దీంట్లో కూడా విద్యాశాఖ మంత్రి గారు అయితే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు అయితే సంబంధించినంత వరకు IT minister గారు దీని గురించి పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు ఉద్యోగాల విషయంలో జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానని చెప్పాడు. మరొక్కసారి నేను మళ్ళీ కనాలంటే నాతో అనిపించకూడదు మీరు కూడా. ఎందుకనంటే హరిశ్చంద్రుడి బిడ్డ అతను, అబద్ధం రాదు నోటెమ్మట, అబద్ధం ఎట్లా ఆడాలనేది తర్వాత ఆలోచిస్తాడు. అటువంటి అబద్ధాల కోరి గురించి ఎక్కువగా మాట్లాడుకోవటం కూడా అనవసరం. జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానన్న మాట hundred percent correct. Job calendar release చేయటం కాదు, జాబులో ఉన్నటువంటి వాళ్ళని పీకేస్తున్నాడు ఈ మాట వినకపోతే. లేకపోతే వాళ్ళని చెమటాలు తీసేస్తానంటాడు, ప్రాణం తీసేస్తానంటాడు, లేకపోతే ట్రాన్స్ఫర్స్. ఇక్కడ నా మాట వినకపోతే చలో గెట్ అవుట్. తెలియని తెలియని విషయాలు ఏం కాదు. ఈరోజు అంగన్వాడీ మహిళలు ఉన్నారు, వాళ్ళది చూస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఈ రోజుతో నలభై రోజులు అనుకుంటే వాళ్ళు, ఈ రోజుతో నాకు తెలిసి లెక్క అయితే నలభై రోజుల నుంచి కూడా వాళ్ళు ఇంటికాడ కుండపెట్టి కూడుకో భోజనం వండుకున్న దాఖలాలు లేవు. వాళ్ళకు ఉన్నటువంటి భర్తలు కానీ పిల్లలకు కానీ పండగ సందర్భంలో మంచి చెడ్డలు చూసుకున్న సందర్భాలు కూడా నాకు తెలిసి చెప్పాలంటే వాళ్ళ నానా హింసలు పెడుతున్నాడు. ఇతను జాబ్ క్యాలెండర్ గురించి ఇతను మాట్లాడేది. దయచేసి అలాంటి మాటలు వాళ్ళకి తగదు, వారు మాట్లాడకూడదు. జాబ్ క్యాలెండర్ అనే దాని గురించి అంతా శూన్యం, అబద్ధం, దాన్ని తీసి పక్కన పెట్టేయచ్చు. ఈ పోనీ ఎక్కడన్నా రిలీజ్ చేశారని పోనీ ఎవరైనా చెప్పొచ్చు పోనీ జాబ్ క్యాలెండర్ గురించి. నాకు తెలిసి అయితే అంతా శూన్యం అని చెప్తాను, అంతా అబద్ధం అని చెప్తా.
అదేవిధంగా తీసుకుంటే ప్రధానంగా మన రాష్ట్రాన్ని పర్యాటక రంగంగా అభివృద్ధి చేయడం కోసం chandrababu గారి హయాంలో ముందడుగు వేస్తే, జగన్ గారి హయాం వచ్చినా కాస్త పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినంత వరకు పర్యాటక శాఖ మంత్రి వారు మంత్రివర్యులు కూడా కృష్ణా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింద పనిచేస్తున్నారు రోజా గారు. అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరేమంటారు?
రోజా గారికి ఏమో తెలుసండి? ఇప్పుడు రోజా గారు ఇప్పుడు ఆవిడ కల్చరల్ టీం నుంచి కూడా వచ్చింది, వచ్చారు మంత్రి గారు, కాదని అంటలేదు. నేను ఒక కళాకారుణ్ణి. గత నాలుగున్నర ఐదు సంవత్సరాలు వస్తుంది ఇప్పటికి కళాకారుల పొట్టలు కొట్టారు వీళ్ళు. అంత క్రితం chandrababu గారు సాంస్కృతిక ప్రోగ్రాలు ప్రతి గ్రామాల్లో ప్రతి విలేజ్లో పెట్టుకుంటూ వచ్చేవాళ్ళు. ఒక్కొక్క ప్రోగ్రానికి ఇంత అని చెప్పి పేద కళాకారులు బ్రతకడం కోసం అని దానికి ఒక బడ్జెట్ కేటాయింపు జరిగేది. Budget zero budget. Madam గారు అక్కడ పాపం నోరెప్పి మాట్లాడలేరు, డ్యాన్సులు మాత్రం వేస్తారనుకో, అది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఒక్క కళాకారుడికి పెన్షన్ అంటూ కూడా ఈ టయానికి ఇప్పటికి లేదు. కళాకారులు అలో లక్షణాన్ని అంట ఏడుస్తున్నారు. ఉన్న కళాకారులకి పెన్షన్లు కూడా పీకేసిన సందర్భం కూడా ఉంది. ఎట్లా ఉందంటే, నేను మచిలీపట్నం రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘంలో నేను ఒక గౌరవ సలహాదారులుగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. అక్కడ అంతక్రితం ఉపాధ్యక్షులుగా రెండు పర్యాయాలు చేశాను, అధ్యక్షుల వారు కూడా ఉన్నారు. పెన్షన్లకు పెడితే ఇప్పటికి ఆ పెన్షన్లు వచ్చినటువంటి దాఖలాలు కూడా ఎక్కడ కనిపించలే, పెన్షన్ లేవు, ఇవ్వలేదు కూడా. లేదు ఇచ్చానని చెప్పి ఒక పెన్షన్ చూపించమని చెప్పండి. ఈ రాష్ట్రం వదిలిపెట్టి నేను వెళ్ళిపోతా, వాళ్ళు ఇచ్చానని చెప్తే వాళ్ళు అక్కడ ఉంటారు వెళ్ళిపోతారు, అది కూడా కనుక్కోవాల్సిన సందర్భం కూడా మరి మీ మీడియా వాళ్ళ పైన కూడా ఉండ ఉండదని చెప్పేసి అనుకుంటున్నాను నేను.
అదే సార్.
ఒక పెన్షన్ కూడా లేదు, అయిపోయింది. మీరు పర్యాటక వాతావరణాన్ని బట్టి మీరు ఏదో అడిగారు, ఇప్పుడు నేను దాన్ని దాటేసి దీంట్లోకి వచ్చా. పర్యాటక శాఖ గురించి చెప్పాలంటే పర్యాటక శాఖలో రకరకాలుగా ఉంటాయి. వాళ్ళ ప్యాలెస్ల చుట్టూ వాళ్ళకుంటే చాలు తప్ప ఇక్కడైతే అవసరం లేదు వాళ్ళకి. ఇక్కడేం అవసరం, వాళ్ళకేం తెలుసు పర్యాటక విధానం గురించి? వాళ్ళకేం తెలుసా? కళారంగం గురించి తెలుసా? మరి నిన్న కాక మొన్న వాళ్ళ సొంత గ్రామంలో ఏదో పెట్టాడంట, ఇక్కడ పులివెందుల్లో ఏదో ఒక మూడు రోజులు నాలుగు రోజుల పండగ సందర్భంగా ప్రోగ్రాన్ని పెట్టాడు. ఎందుకు పెట్టాడో తెలియట్లేదు మరి ఆయనకి ప్రోగ్రాం విషయాలు తెలుసా తెలియదా? పోనీ నాకు తెలుసు తెలియదని మాత్రం చెప్పడు. అదంతా మీకోసమే, నేను మీ బిడ్డనే, మీకోసమే నేను వస్తున్నాను, మీకోసమే చేస్తున్నానని చెప్పి అబద్ధాలు మాత్రం చెప్పడానికి మాత్రం సరిపోతారు తప్ప పర్యాటక శాఖ గురించి కానీ వాళ్ళకి ఇంకే సంగతులు కూడా నాకు తెలిసైతే నేను చెప్పాలంటే అన్నిటిలో కూడా శూన్యంగానే ఉన్నారే తప్ప దీనిలో మేము మెరుగైనటువంటి విధానంగా తీసుకొచ్చామనేటటువంటిది ఒకటి కూడా మాకు నాకు పొసకలే. నాకు అసలు పూర్తిగా చెప్పాలంటే కూడా నాకు మైండ్ సెట్ పనిచేయట్లేదు. వాళ్ళైతే ఏం చేయలేదు కూడా చెప్పాలంటే.
ఓకే. అదే సార్, అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా గుడివాడ నియోజకవర్గంలో నాని గారు వచ్చిన తర్వాత ఎంతవరకు అభివృద్ధి జరిగింది ఏమంటారు?
ఎంతవరకు చేశారు ఆయన్ని అడగపోయారు మీరు, మమ్మల్ని అడగటం కాదుగా. నేను బాగా చేశానని చెప్పుకుంటున్నాడు కదా. ఇప్పుడు ఎలక్షన్ స్టంటింగ్ కోసం ఒక ఇప్పుడు ఫ్లైఓవర్ ఒకటి డ్రామా ఆడుతున్నారు. అది మా భాషలో ఏమంటామంటే ఆర్టిస్టులు కనుక ఇది డ్రామా ప్రోగ్రామ్ అని చెప్తూ ఉంటాం మేము. డ్రామా ప్రోగ్రామ్ అంటే ఇది అది ఇప్పుడు మరి కాంట్రాక్టర్ కూడా వచ్చినటువంటి వాళ్ళు నిలబడాలి అక్కడ, చివరి ఘట్టం వరకు నిలబడి వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళకి వెంటనే తరువుగా పేమెంట్లు చేయాలి. ఇది ఒక షోగా ఆడే విధానం తప్పితే అది ఎప్పటికవుతుందో ఏంటో చూడాలి. అది తప్ప అది ఇప్పుడే స్టార్ట్ చేశారు, ఫస్ట్ దశలో ఉందనుకుంటుంది, జనం చూస్తున్నారు. ఎక్కడా కూడా డెవలప్మెంట్ అంటూ ఏ మండలంలో సరే, అటు నందివాడ మండలం, గుడివాడ టౌన్ కానీ, రూరల్ గుడివాడ కానీ, గుడ్లవల్లేరు మా మండలం కానీ ఎక్కడా కూడా ఎక్కడ కనిపించదు అసలు.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇదే ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క గ్రామానికి తిరిగి ప్రజల యొక్క సమస్య కనుక్కుంటాం కానివ్వండి, ప్రజల దగ్గర తిరగటం కానివ్వండి జరిగిందా?
మొన్న ఈ రైతులు ముంపుకు గురైతే మా వడ్లమన్న డ్రైనేజీ దగ్గరికి వచ్చారు. ఆయన పొలాల దిగి చూడటం కాదు, chandrababu గారిని తిట్టడం కోసం వచ్చాడు. అంటే నేను ఎంత బాగా తిడుతున్నానో ఈ తిట్లు ఇంకా చూడాలి. వాళ్ళ గురువు గారు గురువుగారు శిష్యుడేని అనుకుంటా, ఈయనే పెద్ద అనుకుంటా, ఆయనే చిన్న అనుకుంటా. మరి శిష్యుడికైనా కానీ మరి గురు రాజరికం వచ్చింది కనుక గురువర్యులే అంటారు కనుక ఆయన ఎంత తిడితే అంత గొప్పడు అనుకుంటున్నాడు. ఈయన ఎంత చెదరించుకుంటున్నారు, నన్ను ఎంత అసహించుకుంటున్నారు, ఈ రాష్ట్రం కాదు యావత్ ప్రపంచం కూడా ఎక్కువ వస్తుంది నా మీద. నాకు ఒక బిడ్డ పాప ఉన్నారు, నేను ఈ వర్డింగ్లో మాట్లాడకూడదు, ఈ భాషను ఇట్ట ఇంతవరకు ఇది వాడకూడదు అనేటటువంటి పరిజ్ఞానం అయితే మాత్రం ఆ కొడాలి నాని అనేటువంటి ఎమ్మెల్యే దగ్గర లేనే లేదు. గారు అని అనాలి, కానీ గారు అంటే నాకు నోరు రావట్లా. ఆయన నా మీద వయసులో చిన్నాడు. రెండోది ఎందుకనంటే నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేని చేశానని చెప్తున్నాడు, రెండు పర్యాయాలు tdp ఇచ్చింది సీటు. అది మీ అందరికీ తెలిసిన విషయాలే, మీడియా ప్రతినిధులకు తెలుసు, పత్రికలకు తెలుసు, ప్రజానీకానికి తెలుసు, అందరికీ తెలుసు. మరి నాకంతా party అన్యాయం చేసిందని చెప్పని చెప్పుకొస్తున్నాడు. party ఎప్పుడు అన్యాయం చేయలే, గుర్తింపు తెచ్చిందే telugudesam party. వాళ్ళ తిట్టుల్లో మాత్రం ప్రథమ స్థానంలో పెట్టింది మాత్రం వైఎస్ఆర్ party. వాళ్ళు స్క్రిప్టు ఉదయం ఏడై ఏదైతే రాసిచ్చారో సాయంత్రం ఇన్ని గంటల టైం లోపల నాకు అప్పచెప్పపోతే నీ మంత్రి పదవి ఊస్టింగ్లోకి వెళ్ళిపోతుంది, లేకపోతే నీ ఎమ్మెల్యే నువ్వు పక్కి వెళ్ళిపోతావు అనే టైపులో వాళ్ళు చెప్తారు. ఆ జడుపు కొద్ది తిట్టాల్సిన వాళ్ళు తప్ప జనంలోకి వచ్చి తిట్టమని చెప్పండి. ఇప్పుడు అంత క్రితం చిన్నపాటి ఫంక్షన్ అయితే వచ్చి ఆయన చైర్స్ టేబుల్ కూడా ఆయన వేయించాడు పాపం దగ్గరుండి, వెళ్ళేటప్పుడు కూడా మడిపించి వెళ్ళేవాడు. అలాంటిది ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఎక్కడైనా సరే కంటికి కనిపించడం అడగండి ఎవరినైనా ప్రజానికాన్ని, నాకు తెలిసి ఎక్కడా కనిపించలే. మొన్న మాత్రం మా వడ్లమన డ్రైనేజీ కాడికి వచ్చి చూసినప్పుడు మాత్రం పెగ్గులు మాట్లాడుతూ మాత్రం అవి విన్నా, బాగా ప్రగల్భాలు పోతా మాట్లాడుతూ ఉన్నారు. అది మాత్రం నేను విన్నా, అంతే తప్ప ఇక్కడ డెవలప్మెంట్ గురించి అయితే మాత్రం నన్ను అడగకూడదు, ఆ party వాళ్ళని అడగాలి, ఎక్కడెక్కడ ఏమేమి చేశారు ఏంటి అని చెప్పానండి. కొందరు సచివాలయాలు కట్టారని చెప్తున్నారు, సచివాలయాల బిల్లులు రావట్లేదని వాళ్ళు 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 కింద పైన వాళ్ళు ఎడుతున్నారు. ఇప్పుడు ఎందుకనంటే డెవలప్మెంట్ అంటే గ్రామాల్లో ఒక సీసీ రోడ్లో, ఒక పాడడిపోయినటువంటి బిల్డింగ్లో, లేకపోతే ఒక అంగన్వాడీ బిల్డింగ్లో, లేకపోతే ఇప్పుడు ఒక కమ్యూనిటీ హాల్ పరంగానో, లేకపోతే ఒక పంపుల చెరువులు ఉండే అటు చుట్టూ ఫెన్సింగ్ పోతే ఫెన్సింగు, లేకపోతే తూటుకాడ తీసి వేయించి కొంచెం దాంట్లో ఏమన్నా బీసింగ్లు అలాంటివి ఏమైనా చేయటము అలాంటివి కూడా లేదు కదా. ఇంకా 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 డెవలప్మెంట్ గురించి నన్ను అడిగితే నేనేం చెప్తాను?
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ప్రధానంగా వచ్చేసరికి జగన్ గారు పాదయాత్ర చేసినటువంటి సమయంలో వచ్చినటువంటి హామీల్లో నాకు గనక ఎక్కువ మంది ఎంపీని కనుక ఇస్తే కేంద్రం మెడ వంచిన ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు, మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు అడగడానికి రానన్నారు. మీ నియోజకవర్గంలో మద్యపాన నిషేధం ఏమన్నా జరిగిందంటారా?
మద్యపానం ఎక్కువగా ఏర్లే పారుతూ ఉంది ఇప్పుడు ఈయన. ఎందుకనంటే మెడ వంచి ఏదో తీసుకొస్తానని చెప్పడం కాదు. కాళ్ళ మీద పడి నా కేసులన్నీ కూడా కొంచెం నన్ను బయటేయండి బాబు మహాప్రభు అని నరేంద్ర modi గారు పాదాలపైన, అమిత్ షా గారి పాదాలపైన మోకరిల్లి దండాలు పెట్టినటువంటి సందర్భం ప్రజానీకానికి అందరికీ తెలుసు. అందరూ కూడా చూస్తున్నారు ఈ భాగవతం అంతా. కేసుల కోసం వెళ్తున్నాడు తప్ప స్టేట్ డెవలప్మెంట్ గురించి, లేకపోతే ఇంకేరే బడ్జెట్ లాక్కొద్దాం, తీసుకొద్దాం, రాష్ట్రాన్ని ఇంకో పురోగమనంలో నడిపిద్దాం అనేటటువంటి మెంటాలిటీ వ్యక్తి అయితే అతను కానే కాదు. రాజధాని తెచ్చేది లేదు, ఇక్కడ ఏమి వంచే మెడల వంచేయి లేవు, అవన్నీ కూడా కటిక. మళ్ళీ నన్ను అబద్ధాలు ఎక్కువ అనిపిస్తున్నారు నన్ను. అలాంటి సార్లు తలవకూడదు.
అదే సార్, మద్యపానం అదేవిధంగా చూసుకుంటే నియోజక మన రాష్ట్రంలో ఎక్కడా లేనంత విధంగా ఓన్లీ గుడివాడ నియోజకవర్గంలోనే మద్యపానం కానివ్వండి, తర్వాత క్యాసినో కల్చర్ కానివ్వండి, పేకాట కానివ్వండి, ఓన్లీ గుడివాడ నియోజకవర్గంలోనే బాగా సాగుతుంది అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
దానికి కొడాలి నాని గారు పెద్ద బిడ్డ అనే చెప్తాను నేను. క్యాసినోలు కానివ్వండి, పేకాట్లు కానివ్వండి, అన్నీ కూడా తీసుకొచ్చినటువంటి గరుడు, ఘనత, పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి మహాప్రభు అతనే. అలాంటివన్నీ కూడా ఇక్కడ ఎవరు కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా కృష్ణా జిల్లా, ఈ రెండు జిల్లాలు చూసుకుంటే నాకు తెలిసిన దగ్గర నుండి కూడా అట్లాంటి క్యాసినోలు నడపటం కానీ, పేకాటలు నడపటం కానీ, అట్లాంటి ఏయో చాలా వంకర పనులు కూడా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లాంటివి ఎవరు చేయలే. దానిలో పెద్ద బిడ్డ అని చెప్తున్నా ఇతను ఎవరో కొడాలి నాని అనేటువంటి ఇసుక మాఫియా ఏముంది, మొత్తం నాకేశారుగా.
ఇసుక మాఫియా కూడా బాగా ఉందంటున్నారు.
నాకటం ఏట్లో వెళ్ళేది మామూలుగా నీటి కొట్టుకుపోతూ ఉంటుంది, నాలుగు అడ్డం పెట్టి కూడా నాకేశారు, దాంట్లో సందేహం కూడా లేదు.
అదే సార్, అదే సార్. అదేవిధంగా చూసుకుంటే నూట డెబ్బై సీట్లు నూట డెబ్బై సీట్లు గెలవాలని చెప్పి ఉద్దేశంతో జగన్ గారు ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా బదిలీ చేసే కార్యక్రమం చేపట్టారు. దాని మీద మీరేమంటారు?
నూట డెబ్బై ఐదు గెలుస్తారు ఆయన, ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు గెలుస్తారు. జనం మొఖాన్ని వస్తున్నారు, మొత్తం అంతా జీరోలో వస్తాయి అంట నేను. పార్లమెంట్లో రావు, నూట డెబ్బై ఐదు స్థానాలు రావు, మొత్తం అంతా జీరోలో పెట్టి జీరోలో పెట్టి కొడతారు జనం. చెప్పులతో కొడతాకి సిద్ధంగా ఉన్నారు. ఎందు మళ్ళీ అబద్ధాలు అబద్ధాలతో అనిపిస్తున్నారు నన్ను. ఆ నోరు ఇప్పితేనే కా కటిక అబద్ధాలు పుట్ట. ఇంకా వాళ్ళ జీవితం అట్టా గడుపుకుంటున్నారు. ఇంకెంత ఒక నాకు తెలిసి ఒక అరవై రోజులు గడుపుకుంటారేమో.
అదే సార్,
తర్వాత ఎక్కడ ఇంట్లో ఉంటారో లేకపోతే జైల్లో ఉంటారో లేకపోతే బయట తిరుగుతారో అనేది తర్వాత విషయం అది.
అదే సార్. చివరిగా వచ్చేసరికి మీ నియోజకవర్గంలో telugudesam janasena కూటమికి ఎలా ఉంటుందంటారు? అదేవిధంగా చూసుకుంటే మళ్ళీ కొడాలి నాని గారికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారా మీ నియోజకవర్గ ప్రజలు? అలాగే చూసుకుంటే రాష్ట్రం మొత్తం మీద telugudesam janasena కూటమికి ఎన్ని సీట్లు రావచ్చని మీ అభిప్రాయం?
నేను telugudesam party janasena రెండు కలయికలోకి నేను ఆనందపడుతున్నా. ఎందుకంటే pawan kalyan గారు కూడా ఆయన మంచి మంచి హృదయంతోనే బాబు గారిని కలిసి మాట్లాడటం, మరి కలిపి అడుగులు వేద్దామనేటటువంటి విధానంలో వాళ్ళు చర్చించుకోవటం సంతోషం.
దురోగతంగా పరిపాలించే పరిపాలకుల్ని గద్దె దింపాలి అనే దాని మీద pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను ముందుగా. మరి అట్లాగే chandrababu గారు మాటకు వెళ్తే chandrababu గారిని ముసలోడు ముసలోడు అనే మాట ఒక యాభై వేదికల పైన ఇప్పుడున్నటువంటి దొంగ సీఎం గారు ఎక్కువ పెగ్గులతో మాట్లాడినటువంటి సందర్భం చూసాము. ఆయన ముసలాయన కాదు, నేనేమంటానంటే పద్దెనిమిదేళ్ల బాలకుడు అని అంటాను నేను, ఇరవై ఏళ్ళు అని కూడా అన్నాను నేను. ఆయన ఆరోగ్యం మంచిది, ఆయన ఆరోగ్యం ఎట్లా చూసుకోవాలని తెలుసు, ఈ స్టేట్ని ఎట్లా చేయాలో తెలుసు. ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఆయన దగ్గర ఉంది కానీ ఈయన దగ్గర ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది? ఇప్పుడు ఈ పాటికి మొన్న గవర్నమెంట్ మరొకసారి tdp వచ్చుంటే నెంబర్ వన్గా ఈ పాటికి అమరావతి రాజధాని అనేటువంటిది మొత్తం డెవలప్మెంట్ సంగతి ఏమో కానీ మినిమం ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ లాక్కొచ్చేవాడనే నమ్మకాలు అయితే మాకున్నాయి. కానీ ఇప్పుడు మీరు అడిగారు ఇప్పుడు ఎన్ని సీట్లు వస్తాయి ఏంటని చెప్పని, ఆ నూట డెబ్బై ఐదు సీట్లు tdp janasena పొత్తు ఖచ్చితంగా కొడుతుంది. ఆ ఇరవై ఐదు సీట్లు పార్లమెంట్ సీట్లు ఖచ్చితంగా ఘంటాపదంగా కొడుతుంది. రేపు పొద్దున పులివెందుల అతను కాన్స్టిట్యున్సీ అతను చూసుకోమని చెప్పడం కూడా మీ సభాపూర్వకంగా మీ మీడియా విధానం ద్వారా నేను తెలియజేస్తున్నాను. అది కూడా మేమే గెలుస్తున్నాం నమ్మకం నాకు ఉంది.
అదేవిధంగా చూసుకుంటే సార్ అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా లోకేష్ గారి పాదయాత్ర చేస్తున్నటువంటి సమయంలో ఆయనకి ఎన్ని ఆటంకాలు కలిగినా ఎన్ని ఆటంకాలు కలిగించినా ఆయన యొక్క పాదయాత్ర మూడు వేల కిలోమీటర్ల పైచిలుగా పాదయాత్ర సాగింది. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఆయన పాదయాత్ర చేసినటువంటి సమయంలో జగన్ గారు చేసినటువంటి కుట్రలన్నీ బయట పెట్టారని చెప్పి telugudesam శ్రేణులు కానివచ్చు, janasena శ్రేణులు కానివచ్చు అనుకుంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే chandrababu గారి హయాంలో తీసుకొచ్చినటువంటి కంపెనీల దగ్గర లోకేష్ గారు సెల్ఫీ దిగి సెల్ఫీ ఛాలెంజ్ విసరడం జరిగింది జగన్ గారికి. దాన్ని ఎలా చూస్తారు
హలో,
అన్న? ఏం లేదన్న, ప్రధానంగా చూసుకుంటే లోకేష్ గారు పాదయాత్ర చేసిన సమయంలో ఎన్ని ఆటంకాలు చేసినా లోకేష్ గారి పాదయాత్ర మూడు వేల కిలోమీటర్ల పైచిలుగా సాగింది. అదేవిధంగా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్న సమయంలో జగన్ గారు చేసినటువంటి కుట్రలన్నీ బయట పెట్టారని చెప్పి telugudesam janasena శ్రేణులు అనుకుంటున్నారు. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా chandrababu గారి హయాంలో తీసుకొచ్చినటువంటి కంపెనీల దగ్గర లోకేష్ గారు సెల్ఫీ దిగి సెల్ఫీ ఛాలెంజ్ అని చెప్పి జగన్ గారికి విసరడం జరిగింది. దాన్ని ఎలా చూస్తారు? అదేవిధంగా జగన్ గారికి లోకేష్ గారిలో ఎవరు మంచి నాయకుడు అని మేము అభిప్రాయం?
నేను లోకేష్ గారు ఆయన వాస్తవం వాస్తవం చెప్పాలంటే ఆయన ఒక విజ్ఞతతో పెరిగినటువంటి వ్యక్తి అతను. ఆయన ఈ రాష్ట్రం పట్ల చిన్న వయసు అయినప్పటికైనా ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి అరాచకాల గురించి కానీ, కొంతమంది మహిళా తల్లులకి జరిగేటటువంటి అన్యాయాల గురించి కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి కూడా మీరు అడుగుతున్నారు కనుక జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో అబద్ధాలు ఎక్కడ ఎక్కడ లేవే, అన్నీ వాస్తవాలేగా మాట్లాడింది. ఆయన మీద కేసులు లేవా? మరి అలాంటి వ్యక్తి మరి కోర్టుకి ఎన్నిసార్లు ఆయన వాయిదాలకు వెళ్ళారు? వెళ్ళకోకుండా వాయిదాల మీద వాయిదాలు వేయించుకుంటూ ఇప్పుడు కూడా తిరుగుతున్నారుగా. మరి దరిదాపులుగా నాకు తెలిసి పదకొండో పన్నెండు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కోర్టుకి వెళ్ళకోకుండా మరి కాలడ్డం పెట్టుకుంటూ నడక నడుస్తూ వస్తూ మరి రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నాడంటే ఆ పరిపాలనలో కూడా మంచి అనిపించుకునేటటువంటి పరిపాలనగా చేయలేదు. సెల్ఫీ విషయం కాడికి వస్తే లోకేష్ గారు సెల్ఫీలు దిగారు అంటే తండ్రి గారు తీసుకొచ్చినటువంటి కంపెనీలు అయ్యి, ఆనాడు నా తండ్రి గారు తీసుకొచ్చినటువంటి కంపెనీలు అయ్యి కనుక ఆ కంపెనీలను బేస్ చేసుకుని ఆనాడు తీసుకొచ్చినటువంటి నా తండ్రి గారు తీసుకొచ్చినటువంటి chandrababu గారు తీసుకొచ్చిన కంపెనీలు మాత్రం అయ్యి, మరి ఆ ఈరోజు ఏ కంపెనీ అయితే స్టేట్కి ఎక్కడ కూడా రాలేదు. మరి అది కావాలో ఇది కావాలో తేల్చుకోమని చెప్పేసేసి ప్రజానీకం ముందుకి బయలుదేరి పాదయాత్రతో మరి అంచెలంచెలుగా వెళుతూ ఉండగానే ఆయనకి మరి ఏదో ఒకటి తప్పుడు కేసులు బనాయించి మరి ఆయన లోపలేంచాలని, మరి ఇటీవల కాలంలో chandrababu గారు యాభై మూడు రోజులు ఆయన అన్యాక్రాంతమైన కేసుల్లో ఇరికించేసి ఆయన లోపలేసిన సంగతి యావత్ ప్రపంచానికి అంతా కూడా తెలుసు. ప్రపంచం మొత్తం కూడా కోడైకోస్తుంది. వారు అరెస్ట్ చేసేటప్పుడు కూడా chandrababu గారిని ఏ రకంగా అరెస్ట్ చేయాలి, ఏ విధంగా చూసుకోకోకుండా మరి ఎంత గవర్నమెంట్ చేతిలో ఉన్నప్పటికైనా ఆఫీసర్స్ కూడా అందరూ మరి ఆయన చెప్పిందే తరువుగా వెళ్ళటం, మరి ఎక్కడో పాపం ఆయన మీటింగ్లో ఉంటే అక్కడ నైటు ఆయన చుట్టూ కాపలా కాసి అంతకు ముంగలు అంతకు ముందు రోజుల్లో నాలుగు రోజుల ముందే చెప్పారు బాబు గారు నన్ను అరెస్ట్ చేస్తా అంటే, వీళ్ళు వేసే ప్రతి అడుగు ఆయన అమాయకుడేం కాదు chandrababu గారు. ఆయన మంచి ఆలోచన పరుడు, మంచి జ్ఞానవంతుడు. అదే జ్ఞానంతో ఆయన చూసుకుంటూ మరి ఈ రోజుకి మరి ఆయన ఆఖరికి జైలుకి పంపిన సందర్భం చూసాం. అది వాళ్ళకు నిన్న మొన్న కోర్టులు కూడా చెప్తా ఉన్నాయి అది తప్పు అని చెప్పని చెప్పి. మరి అలాంటి వాటికి కూడా మరి వాళ్ళు మేమేదో మేము గొప్పగా ఘనకార్యం సాధించామని చెప్పి చెప్పుకోవటం అనేటటువంటిది మాత్రం అది అసంభవమైన మాట. chandrababu గారు ఎప్పుడు కూడా మల్లెపువ్వు మల్లెపువ్వే, ఉల్లిపువ్వు ఉల్లిపువ్వే అనేటటువంటి శాస్త్రం ఒకటి ఉంది.
బంగాళదుంప తేడా
ఇప్పుడు బంగాళదుంపకి ఉల్లికి తేడా తెలియనటువంటి దున్నపోతని చెప్పాను కదా నేను, మళ్ళీ మరొకసారి మళ్ళీ దున్నపోతనే చెప్పాలి. తెలియదు, తెలియనప్పుడు దున్నపోతనే అంటారు నా భాషలో. మరి అలాంటి వ్యక్తుల గురించి మరి మనం ఇంకెక్కువగా చెప్పుకోవటం కూడా అనవసరమనే చెప్పని నాకు అనిపిస్తుంది. దయచేసి మరి ఇప్పటి వరకు నన్ను ప్రశ్నించినటువంటి ప్రశ్నలకి, మరి నేను చెప్పినటువంటి విధానానికి మరి మీకు నేనైతే హృదయపూర్వక నమస్కారాలు మీకు తెలియజేస్తాను ముందుగా. కానీ ప్రజలు మాత్రం వారి పట్ల చాలా విరక్తి చెంది ఉన్నారు.
అదే సార్, అదేవిధంగా చూసుకుంటే
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో మాత్రం ఈసారి అతనికి మాత్రం నాకు ఓటు బ్యాంకు ఉంది, నాకు ఆడ ఆడపిల్లలు ఆడపడుచులు వేస్తారని చెప్పేసి కళ్ళకంటున్నాడు. అవి పగటి కళ్ళలుగానే మిగిలిపోతాయి.
ఇదే లోకేష్ గారిని మీ యొక్క ఎమ్మెల్యే గారే పప్పు పప్పు అని చెప్పి చాలా సందర్భాల్లో అన్న ఇది కూడా కనబడుతుంది.
రేపు పొద్దున పప్పు ఏం చేస్తాడో చూడమని చెప్పండి. ఉప్పుగాళ్ళని పప్పే పప్పు పప్పు ఏం చేస్తుందో చూడమని చెప్పండి. రేపు పొద్దున పప్పు ఆయన ఎందుకు అవుతారో, రేపు పొద్దున పప్పు శుద్ధలయ్యేది వీళ్ళు ఖచ్చితంగా అవుతారు, అనుభవిస్తారు. రేపు పప్పు అవుతుందో తుప్పు చేస్తాడో అది కూడా దగ్గరలో చూస్తారు. జా ఎంత ఎక్కడికి వెళ్తే ఏమవుతుంది? ఇప్పుడు ఇళ్ళకేసిన పండగ అయిపోతుందా? దానికి చక్కగా కానికలు దిద్దాల్సినవి చాలా ఉంటాయి, అవి కూడా తెలుసుకోవాలి కదా.
Okay sir, thank you sir.